సార్, మీ పేరు?
దస్తగిరి అండి.
మీరేం వాడారండి ఇక్కడ?
ఇక్కడ షుగర్ అని జ్యూస్ ఒకటి చెప్పారు. మా మిస్సెస్కి షుగర్ ఉందని చెప్తే జ్యూస్ ఇచ్చారు. ఆ జ్యూస్ వాడటం వల్ల అంతకుముందు ఆమెకి 253, 350 అట్లా ఉండేదండి. తర్వాత మేడం గారి దగ్గరికి వచ్చిన అడిగిన తర్వాత డేజాయిలో ఇది యూజ్ చేయండి, యూజ్ చేస్తున్న తర్వాత మరలా మీ రిజల్ట్ చూసుకోండి అని చెప్పారు. ఇది మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి 30 ml ఇచ్చాను. ఈవినింగ్ కూడా 30 ml గోరువెచ్చని నీళ్ళు కలిపి ఇచ్చాను మేడం. ఈ బాటిల్ అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామని షుగర్ టెస్ట్ చెక్ చేపిస్తే ఇప్పుడు 143కి వచ్చింది మేడం.
వావ్.
143 వచ్చింది. అప్పటికి ఇది వాడక ముందు ఇన్సులిన్స్ అవి యూజ్ చేసేవాళ్ళం, ట్యాబ్లెట్లు యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు మేడం. కంప్లీట్గా క్యూర్ అయింది కాబట్టి ఈ వీటితోటి పాటు వాళ్ళు ఈ ట్యాబ్లెట్లు ఇచ్చారు మేడం గారు. ఈ ఎంటీ
ఏం ట్యాబ్లెట్స్ అండి? గిలోయి.
గిలో టాబ్లెట్ ఎంటీ స్టమక్ తోటి ఇచ్చారు. ఈ డయాబెటిక్ ఇది ఆఫ్టర్ మీల్స్, భోజనం అయిన తర్వాత ఒకటి వేసుకోమన్నారు. ఈ ట్యాబ్లెట్ ఒకటి, ఆ ట్యాబ్లెట్ ఒకటి యూజ్ చేసుకుంటా ఈ జ్యూస్ తీసుకుంటా కంటిన్యూ చేశాను మేడం. ఇప్పుడు అయిపోయింది. మరలా డేజాయికి వచ్చి మరలా తీసుకుందామని వచ్చాను మేడం.
ఓకే, ఇది వాడమని ఎవరికన్నా రికమెండ్ చేస్తారా మీరు?
అన్న ఈ షుగర్ ఉన్న వాళ్ళందరికీ రికమెండ్ చేస్తాను madam.
Okay, thank you sir.
Thank you madam.